ఏంటిది?
నా పేరు బొమ్మాళ రాజా. ఇది నా మృత్యువు కథ. నేను చనిపోయి ప్రేతాత్మగా మారి రాసిన ఆత్మకథ. లేక లేక పుట్టిన నా ఒక్కగానొక్క కూతురు బొమ్మాళి చూస్తుండగానే ఎదిగి పెళ్ళీడుకొచ్చింది. ఒక రాత్రి తన కలలో గుర్రం మీదొకడు కనిపించాడు. వాణ్ణిష్టపడి పెళ్లాడతానంది. నేనొద్దన్నాను. నా మాట వినలేదు. బలవంతాన పక్క సంస్థానాధీశుడితో పెళ్లి కుదిర్చాను. అంతే, దూలానికి తాడు కట్టి వేలాడింది. నా కళ్ల ముందే కళ్ళు మూసింది. పాపం వందేళ్ల నుంచి నా బిడ్డకి పెళ్లి కాక తనకు నచ్చిన వాడు వస్తాడనే ఆశతో మహల్లోనే ప్రేతాత్మగా ఎదురు చూస్తోంది. ఎవరైతే బొమ్మాళి నన్ను పెళ్లి చేసుకుంటావని మూడు సార్లు పిలుస్తారో వస్తుంది. నచ్చితే పెళ్లాడుతుంది, నచ్చకపోతే నెత్తురులో చక్కెర కలుపుకొని తాగేస్తుంది.
అయ్యో, ఇప్పటికైనా నమ్ముతారా? ఒకటి కాదు రెండు దయ్యాలున్నాయి, తండ్రి కూతురు. ప్లీజ్ పదండి వెళ్ళిపోదాం, లేదంటే బ్లడ్ లో షుగర్ మిక్స్ చేసుకుని తాగేస్తుందంట. ప్లీజ్.
ఊరుకోండమ్మా, దెయ్యాలు ఎక్కడైనా పుస్తకాలు రాస్తాయా? ఎవడో వర్మ గారు సినిమాలు చూసి కథ రాసుంటాడు. అయినా మన పేరుకున్న పవర్ తెలిస్తే బొమ్మాలికి కూడా దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలా. ఏంటో చూపు ఒంగోబెట్టి గుద్దుతే నిట్టారుగా నిలబడ్డానికి నాలుగేళ్ళు పట్టాలా? ఆ
ఏటనియా మన రేంజ్కి డైలాగ్ కాదు, నువ్వు వెళ్ళి బొమ్మలు పిల్లాలి.
అంతేగా,
అంతే.
నువ్వు పిలు.
నేనా?
నువ్వే.
అంతేలే, నిండా మునుడు సలేట్ అన్నట్టుగా నా ప్రాతాత్మే చూసినట్టు నాకు భయం ఏంటి? ఇప్పుడు చూడు, నువ్వు రానియా మూడు సార్లు అంటే ముప్పై సార్లు పిలుస్తాను దాన్ని. ఏటా కన్నా ఇదిగో మనమాట, నేను నచ్చితే నిజంగా పెళ్లి చేసుకోవాలి. మరి పిలిచేస్తున్నాను. ఏంటి బొమ్మలే, నన్ను పెళ్లి చేసుకుంటావా? భయపడతారట ఇక్కడ బొమ్మలే రేట్లేదు. ఇప్పుడు రెండోసారి పిలుస్తున్నాను, ఎవరు భయపడకండి. ఏంటి బుజ్జ వసే బొమ్మలే, నన్ను పెళ్లి చేసుకోయా. మీకేమైనా గజ్జల సౌండ్ ఏమి వినిపించిందా? మరి నాకు వినిపించిందండి, ఖచ్చితంగా వినిపించలేదుగా. ఇప్పుడు చూడండి, బొచ్చటగా మూడుసార్లు పిలుస్తాను.
బొమ్మలే ప్లీజ్ పెళ్లి చేసుకో.
చేసుకోను.
బెదిరి సత్యను నిజంగా బొమ్మలు అనిపించింది కదా అనుకున్నా.
బొమ్మాలి లేదు, నా బొంగు లేదు. శివుడు ఇక్కడ ఉండగా దానికి అంత ధైర్యం ఉండదు రావడానికి. ఇక్కడ ఏం లేదు, వెళ్దాం పదండి పదండి. పత్తికాయలో కొడితే పద, ప్రతి దానికి భయమే. ఏం బుజ్జమ్మ, కుక్క బిస్కెట్లు ఏమైనా కావాలా? బిస్కెట్లు క్యాన్సిల్. శివుడే ఏంటి ఆ సూప్? ఉండు, నీ సంగతి చెప్తా. అది నీ ముందు నిలబడి పిలిస్తే వస్తానన్నావుగా, రా రా రా.
ముందు పిలవరా.
చివరికి ఫోటో ఫ్రేమ్ కూడా పోజులు కొట్టేస్తుందిగా. శివుడు భయం అనేది నా బ్లడ్ లోనే లేదా? పిలుస్తున్నా బొమ్మాలే, నన్ను పెళ్లి చేసుకుంటావా? పాపం మైదానం గాడికి కూడా ఇలాగే వినపడి ఉంటుంది. ఈసారి కోపం తగ్గించుకొని పిలుద్దాం, సరేనా? బొమ్మాలి, నన్ను పెళ్లి చేసుకుంటావా? మీరెందుకు ఊగుతున్నారు? శివుడా శివుడా! ఆఖరిసారి పిలుస్తున్నాను, నిజంగా వచ్చేయాలి. బొమ్మాలి, నన్ను పెళ్లి చేసుకున్నా.
నువ్వు బొమ్మాలి కాదే, ఉత్తి బొమ్మవి. నువ్వు రావని నాకు తెలుసే, ఒంగోబెట్టి గుద్దుతానని భయం. శివుడు పెదకోర్ప
వాడా
రాను
రారా,
వేండా,
వచ్చి పెళ్లి చేసుకో.
నేను పెళ్లి చేసుకోను.
నన్ను గుర్తుపట్టావా?
చంద్రముఖి,
యారా చంద్రముఖి,
నువ్వే చంద్రముఖి. తోమ్ తోమ్ తో తరిగిన తోమ్ తోమ్ తో అంటులు తోమ్ తోమ్ తో.
నాందా బొమ్మాళి.
జేజమ్మ జేజమ్మ నువ్వేలే మాయమ్మ. అమ్మ అమ్మ ఆటోమేటిక్.
నా ప్రాణం తీసుకున్న పవిత్రమైన ప్రదేశాన్ని పాడు చేస్తావురా రే! ఇప్పుడు నీ నెత్తుర్లో చక్కెర కలుపుకుని తాగుతావు, ఇంకా నువ్వు చచ్చినట్టే. ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారా?
గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఆపాల. గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఆపాల.
ఎవర్రా ఈ గోపాల? ఆహా, ఈ ఫోటో పెట్టుకుని తిరుగుతున్నావు, నీకోసం వస్తాడా?
నచ్చాడా?
ఆ.
మా ఫ్యాన్స్ కోసం ఎంత దూరమైన వస్తాడమ్మా మా దేవుడు. అంతవరకు ఆ ఫోటో పెట్టుకొని కచేరీ చేసుకో. గబ్బర్ సింగ్ టూ పుడతాడు.
పుడతాడంటున్నాడంటే ఆల్రెడీ కసిరి చేసిడేటి. ఓరి నా శివుడాని ఎలా కానీ దెబ్బేశావు. తలితే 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 అయిపోరా. అబ్బా అమ్మా అబ్బా ఏటని ఇదే
ఈ పత్తికడు ఎందుకు వచ్చాడో? ఆనంద బాష్పములో నీకేకంగా అభిషేకాలే.
నాకు అత్తయా? అది సరిగానా? ఏటి నాకు చెప్పకండి బొమ్మలు లైన్లో పెట్టేసావా?
నీకు అన్యాయం చేస్తానా మైదా?
ఆడల ముందు మైదా గోధుమ పిండి అనగానియా?
మైదానం ఏదో ఒక దానం ముందు చెప్పేదినో.
ఎమ్మాయి దానం
బొమ్మాలి రాంగోపాల్ వర్మ ఫ్యాను. నువ్వు రాంగోపాల్ వర్మని బాగా ఇమిటేట్ చేస్తావని చెప్పా. అప్పటి నుంచి నిన్ను చూడాలి చూడాలి అని ఎలా పిచ్చెక్కిపోతుంది చూడా. నువ్వు వెళ్ళి వర్మ గారి స్టైల్లో వర్కౌట్ చేసుకో.
నిజమా?
నీ మీదటో ఏటనియా?
ఆ అమ్మాయికి వర్మ గారి ఫోటో ఇచ్చి అలా చూసుకుంటుందే.
నీ ఫోటోనే ఇచ్చాను తమ్ముడు.
అన్నయ్య I love you.
తమ్ముడు గబ్బన ఎల్లో
ఇప్పుడు చూడు దిమ్మ తిరిగిపోద్ది గుంటకే.
ఎల్లో ఎల్లో ఎల్లో.
ఎలా వెళ్తా.
నీకు కూడా.
ఇదే నా నాకే పూసాడా? ఎల్లరా, నువ్వు సునామీలో స్నానం చేయాలనుకుంటున్నావు.
ఏంటి బొమ్మలు, ఏంటి అలా తలదించుకున్నావు? సిగ్గా? మన దగ్గర సిగ్గేందుకో? నీలాంటి బొమ్మలతో చాలా బొమ్మలతో ఆడుకున్నాను. సిగ్గుపడకు. ఏంటి తలెత్తు ఎత్తువా? సరే. ఏ శివుడు, ఎలాగుంది మా జంట?
ఎండి తెర మీదకి వెళ్తే పంట పండిపోద్ది.
ఏంటి నేను చెప్పేదేంటి, నువ్వు చేసేదటే? ఒకసారి చూడమని చూడవు కానీ గొర్రెపోతులు అంటావా? చెట్టు అంత మంచిని ఎదురుగా పెట్టుకుని ఎంతసేపు చూస్తావా ఫోటో?
రే వర్మ స్టైలో, వర్మ స్టైలో
ఇప్పుడు చూడు
చూపించు.
శివుడు, కొత్తగా వచ్చిన ఫ్లో క్యాంప్ పట్టుకొని ఏంటి అలాగ ముఖం మీదకి వెళ్ళిపోతే హైబ్రో సూపర్, ముక్కు super, lips, skin tone fantastic, అంతా సూపర్.
వెళ్ళిపో వెళ్ళిపో.
నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ ఛాన్స్ నీకేస్తాను. తలెత్తు.
నాకైతే ఈ రంధ్రం నుంచి వచ్చింది, మరి ఆడికి ఏ రంధ్రం నుంచి వస్తుందో.
ఒకసారి చూడు బంగారం, ఫేస్ మీద క్లోజ్ పెట్టాను, తలెత్తు చూడు, చూడు చూడు బంగారం, చూడు నాన్న, నా బుజ్జుకుంట కదా చూడమ్మా. ఏటి సిగ్గుపడతానువా? Feel like friendly.
లైట్లు ఆపరు. కళ అమ్మా. ముసలోడు ఏం చేస్తున్నాడు అక్కడ? తిన్నావా? నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్తున్నా. నేను రాను, పడుకుంటా. నేను రాను, వస్తున్నా ఉండు.